ఇది ఫెడరలిజం అవుద్దా? కాదు. ఇప్పుడు GST 2 పెట్టాడు, 4 నుంచి 2 పెట్టాడు. మంచి చెడ్డల గురించి పోవడం వల్ల ప్రతి రాష్ట్రానికి 10,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతుంది ఇప్పుడు. అంటే రాష్ట్రానికి రావాల్సిన 10,000 కోట్ల రూపాయలు ఈ GST పద్ధతి మూలంగా కేంద్రానికి వెళ్ళిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు అడుక్కోవడానికి పోవాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి దగ్గర పోతే మనం ఏం చెప్తాడు? అయ్యా ఈ డబ్బులన్నీ గుంజుకుపోయాడు మోడీ, మీరేం జీతం అడుగుతున్నారు, అంగన్వాడీ వాళ్ళకి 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 జీతం అడుగుతున్నారు, రైతులకి లోన్ అడుగుతున్నారు, ఎక్కడ తెచ్చివ్వను అని చెప్పేసి మనకు చెప్తున్నాడు. మేము రేవంత్ రెడ్డి చెప్పాం, ఆ దొంగేడుపు ఎందుకయ్యా, మాతో రా పోట్లాడదాం, రోడ్డు మీదకి పోదాం, ఒక ధర్నా చేద్దాం, ఆడ పోయి మోడీకి వ్యతిరేకంగా చేద్దాం, అది చేయకుండా వరకు మాట ఎందుకు చెప్తావు అని చెప్పేసి మనం చెప్తున్నాం. అది వాస్తవం కూడా. ఈరోజు రాష్ట్రాలన్నింటినీ, ప్రతిపక్ష రాష్ట్రాలన్నింటినీ ఈ రకంగా చేస్తున్నారు. మరి రాజ్యాంగంలో రాష్ట్రాలకు హక్కులు ఉన్నాయి, అలా అవన్నీ తీసేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా కూడా ఈరోజు మనం పోరాడాలి. ఆ పోరాటమే మనం ఈ తెలంగాణ సాయుధ పోరాటం ఏ భాషా ప్రయుక్త రాష్ట్రాలను అయితే, పెద్ద పెద్ద రాష్ట్రాలను అయితే సాధించుకుందో వాటిని రక్షించుకోకపోతే ఈ దేశం నిరంకుశత్వం, నియంత్రణ పరిపాలన చేసే, నైజాం సర్కారు లాంటి కొత్త పద్ధతిలో పరిపాలన చేసే.